దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఉదయకాల సమయము ఈ మూడవ పరిశుద్ధ దినమున మనము ఆయన సన్నిధిలో దేవుని స్తుతించడానికి దేవుడు మనకిచ్చిన నూతన దినమును బట్టి, ఈ పరిశుద్ధ దినమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. పాట పాడుకుంటూ దేవుని ఘనపరిచి మహిమ పరుద్దాము. హల్లెలూయా. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధన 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. ఎంతో ప్రేమించి నాకై తెంచి ప్రాణమునర్పించితివే, విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే. ఆరాధన ఆరాధన నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే. ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నన్ను పిలచి వెలిగించితివే, నీ గుణాతిశయముల్ ధరణి ప్రచురింప ఏర్పరచుకుంటివే. ఆరాధన, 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. హల్లెలూయా. ఈ పరిశుద్ధ ఆ వి- ఆదివారమునకు మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దానాన్ని మనము విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. ఈ జూలై మాసము మూడవ పరిశుద్ధ పునరుత్థాన దినమందు మరి ప్రభు తన వాక్యంతో మాట్లాడుతుండగా వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని నేర్చుకోవటానికి మనము ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము నాలుగో వచనంలో రెండవ భాగం చదువుతున్నాను. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికి పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ మనం చదివిన వాక్యాన్ని ఒకసారి గమనిస్తే దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో, ఇశ్రాయేలు దేశముతో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఇక్కడ హెప్సిబా అంటే అర్థము చెప్పండి, ఇష్టురాలు అని అర్థము. చెప్పండి, బైబిల్ ప్రకారంగా ఇష్టురాలు. బ్యూలా అంటే ప్రేమించబడినది అని అర్థాన్ని ఇస్తుంది. ఇక్కడ ఈ రెండు మాటలు మనము హీబ్రూ భాషలో హీబ్రూ భాష నుంచి అనువాదిస్తే, మనం హీబ్రూ భాష నుంచి మనం ట్రాన్స్లేట్ చేస్తే ఈ విధంగా రాయబడుతుంది. హెప్సిబా అంటే ఆమెలో నా ఆనందం ఉంది, బ్యూలా అంటే వివాహము చేయబడినది. ఆమె ఈ రెండు అర్థాన్ని ఇస్తూ ఉన్నాయి. ఇప్పుడు దేవుడు ఇజ్రాయేలు జనాంగముతోనూ ఇజ్రాయేలు ప్రజలతో ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, హెప్సిబా అని నేను పిలుస్తున్నాను, హెప్సీబాని ఎందుకు పిలుస్తున్నాడు అంటే, ఎవరిని పిలుస్తున్నాడు అంటే, ఇంకా నువ్వు విడవబడిన దానవు కావు. చెప్పండి, నువ్వు విడిచిపెట్టిన దానవు కావు, నీవు ఈ లోకంలో వదిలేసిన వారవు కావు. హెప్సీబా అంటే అర్థం ఏంటి? ఇష్టురాలు అని. విడవబడిన దాన్ని ఇష్టపడుతున్నాడు దేవుడు, విడిచిపెట్టిన దాన్ని ఇష్టపడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవరన్నా మనం విడిచిపెట్టారు, మనం ఇష్టపడతామా? ఎవరన్నా మనం వదిలేసి వెళ్ళిపోయారు, మనం వాళ్ళని ఇష్టపడతామా? ఇష్టపడము. ఎవరు ఇష్టపడతాము? ఎవరైతే మనతో ఉంటారో, ఎవరైతే మనల్ని ఇష్టపడతారో వారితోనే ఉంటాం. ఇక్కడ ఏమన్నాడు? విడవబడిన దానిని దానివని ఇక మీదట నువ్వు అనబడవు. హల్లెలూయా. ఒకప్పుడు దేవుడు ఇజ్రాయేలు ప్రజలు ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. ఏం చేశాడు చెప్పండి? విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసిన దాని మీదకి దేవుడికి మళ్ళా ఏమొచ్చింది? ఇష్టం కలిగింది. ఇష్టముతో ఏం పిలుస్తున్నాడు? ఇష్టురాలని పిలవకుండా హెప్సీబాను పిలుస్తూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? నీలోనే నాకు సంతోషం ఉంది, నీలోనే నాకు ఆనందం ఉంది. భూలోకంలో ఎన్నో రకాల జనాంగాలు ఉన్నాయి, ఎంతో మంది ప్రజలున్నారు. దేవుడు వారిలో ఆనందించట్లా, వారిలో సంతోషించట్లా, ఇష్టము లేని దానిని, విడిచిపెట్టిన దానినే దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఇశ్రాయేలు జనాంగం అంటే ఎంతో ప్రేమ, ఎంతో ఆయనకు ఇష్టము. కానీ వారు చేసిన క్రియలకు, వారి జీవితము దేవునికి విరోధంగా ఉన్నందుకు బట్టి దేవుడు ఆ జనాంగాన్ని విడిచిపెట్టేశాడు. కానీ వారిని విడిచిపెట్టినా కానీ వారిని మాత్రము ఏం చేయలేకపోతున్నాడు? మర్చిపోలేక, వారిని దూరం చేసుకోలేక, నువ్వు విడిచిపెట్టబడిన దానవని మీదట మళ్ళా అనబడవు అంటున్నాడు. హల్లెలూయా. కొన్నిసార్లు దేవుని ప్రేమ మనకు అర్థం కాదు. చూడండి, దేవుడు వారు చేసిన పాపాలకు, వారి అతిక్రమాలకు, వారి దోషాలకు, వారి అవిధేయతకు వారిని విడిచిపెట్టేశాడు. కానీ వారి మీద ప్రేమ పోలేదు ఆయనకి, వారి మీద ఉన్న ఇష్టం పోలేదు. తిరిగి ఏమంటున్నాడు? నువ్వు విడిచిపెట్టబడిన దానవు అయినా కానీ నిన్ను నేను ప్రేమిస్తున్నాను, అయినా కానీ నేను ఇష్టపడుతున్నాను. అబ్బా చూడండి, దేవుని ప్రేమ ఎంత అధికముగా ఉందో.
ఈరోజు నీవు నేను కూడా దేవునికి అయోగ్యంగా జీవించవచ్చు, దేవునికి అయిష్టంగా జీవించవచ్చు, దేవునికి అవిధేయతగా జీవించవచ్చు. అయినా దేవుడు ఏమంటున్నాడు? విడిచిపెట్టబడిన వాడవైనా కానీ, విడిచిపెట్టదానవైనా కానీ నేను నీ యందు ఆనందిస్తున్నాను, నీ యందు నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. ఆమేన్. ఒకసారి ఎవరైనా విడిచిపెట్టేశారు అనుకోండి లోకంలో, తిరిగి వారు నీ వైపు చూడరు, తిరిగి నీ గురించి ఆలోచించరు, తిరిగి నీ గురించి వారు ఏమాత్రము తలంచరు. కానీ మన దేవుడు నిన్ను విడిచిపెట్టి వేసినా, నిన్ను దూరం చేసినా కానీ తిరిగి నీవే కావాలని కోరుకుంటున్నాడు ఆయన. ఎంత గొప్ప ప్రేమ! ఆ ప్రేమ ఎంతో ఉన్నతమైనది, అత్యున్నతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు ఈ పరిశుద్ధ దినమందు. రెండో మాట ఏమన్నాడు చూడండి, పాడైన దేశము అని నిన్ను గురించి ఎవరూ చెప్పరు అంట. ఆమేన్. బ్యూలా అన్నాడు. దానికి అర్థాన్ని ఏమి చెప్పండి, ఏమని పిలుస్తున్నాడు? పాడైపోయిన దేశానికి బ్యూలా అంటే అర్థం ఏంటి? వివాహము చేయబడింది. హల్లెలూయా. పాడైపోయిన దాన్ని ఎవరన్నా వివాహం చేసుకుంటారా? పాడైపోయిన దాన్ని ఎవరన్నా కుటుంబంలో చేర్చుకుంటారా? పాడైపోయిన దాన్ని కుటుంబానికి తీసుకొస్తారా? వివాహం చేసుకొని ఎవరు తీసుకురారు. కానీ ఆయన ఏమంటున్నాడు? పాడైపోయిన దాని మీద మీదట నీ దేశం గురించి ఎవరు చెప్పరు. బ్యూలా అని నేను నిన్ను పిలుస్తున్నాను. చూడండి, బ్యూలా అని నీ భూమికి పేరు పెట్టబోచున్నాను. అంటే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అర్థం. పాడైపోయిన భూమిని తిరిగి బాగు చేసే దేవుడు ఆయన, పాడైపోయిన దేశమును బాగు చేసే దేవుడు ఆయన, పాడైపోయిన మన బ్రతుకులను బాగు చేసే దేవుడు ఆయన, పాడైపోయిన మన జీవితాలను తిరిగి కట్టే దేవుడు ఆయన. చాలా గొప్ప వాగ్దానం ఇది. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. పాడైపోతున్న మన జీవితాలను తను తిరిగి బాగు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. హెప్సిబా అని నీకు, బ్యూలా అని నీకు నేను పేర్లు పెట్టుచున్నాను. పిలువబడే దానికి ఎన్నడూ పిలువబడవు. పాడైపోయిన దేశమునికి ఎన్నడూ ఎవరు చెప్పుకోరు నీ గురించి. ఎందుకంటే నేను నీ అంత ఇష్టం కలిగి ఉన్నాను, నేను నిన్ను వివాహం చేసుకుంటున్నాను. ఆమేన్. పాడైపోయిన దేశమును, పాడైపోయిన ప్రజలను ఆయన ఇష్టపడి తిరిగి ఆయన హక్కున చేర్చుకుంటున్నాడు. తిరిగి ఆయన వారి దగ్గర ఆయన దగ్గరికి తిరిగి వారిని రప్పించుకుంటున్నాడు. తిరిగి వారిని ఆయన సమకూర్చుకుంటున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము నిన్ను నన్ను కూడా దేవుడు, నువ్వు దేవునికి దూరంగా జీవిస్తుండొచ్చు, దేవునికి నువ్వు దూరంగా పారిపోతుండొచ్చు, కానీ ఆయన తిరిగి నిన్ను హత్తుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు పరిగెత్తు చూసినప్పుడు, దూరం చూసినప్పుడు ఆ తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకొని ముద్దాడినట్టు ఈ రోజు దేవుడు నువ్వు పాడైపోయిండొచ్చు, పందుల ఏమంటారు, ఆ పందులతో సహవాసం చేసిండొచ్చు, ఆ పందుల వాసన లేకపోతే అటువంటి భయంకరమైన ఆ బ్రతుకుతో నువ్వు బ్రతుకుండొచ్చు. కానీ దేవుడు నిన్ను నన్ను హత్తుకొని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? దేవుడు తండ్రి నుంచి దూర దేశానికి వెళ్ళిపోయాడంట. అలానే నీవు నేను కూడా దేవునికి దూరంగా వెళ్ళిపోయిండొచ్చు. ఆ తప్పిపోయిన కుమారుడు దేవుడు తెలుసుకొని తిరిగి దేవుని దగ్గరకు, తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి దూరం నుంచి కనుక్కొని, దూరం నుంచి గుర్తుపట్టి, ఇదిగో నా కుమారుడు నా దగ్గర తిరిగి వచ్చాడని హత్తుకొని ముద్దాడి తిరిగి కుమారుడు స్థానం ఇచ్చి ఉన్నట్టు దేవుడు నిన్ను నన్ను కూడా అదే విధముగా హత్తుకొని ముద్దాడి తిరిగి కుమారుడు అనే స్థానాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆమేన్. హెప్సిబా అని నీకు, బ్యూలా అని నీ భూమికి పేర్లు పెట్టబడును. హెప్సిబా అని ఎవరితో అన్నాడు? ఇజ్రాయేల్ ప్రజలతో అన్నాడు. బ్యూలా అని ఎవరితో అన్నాడు? ఇజ్రాయేలు దేశముతో అన్నాడు. ఆమేన్. దేశంలో ఉండేది ప్రజలు. దేవుడు ఎవరంటే ఫస్ట్ ప్రజల్ని హెప్సిబా అంటే ప్రేమించాడు, ఇష్టరాలుగా ఆనందించాడు. బ్యూలా అంటే దేశము. దేశము పాడైపోయింది. ఆ దేశంలో ఉన్న ప్రజలు చేసిన పాపమును బట్టి, ప్రజలు చేసిన అతిక్రమం బట్టి, ప్రజలు చేసిన అవిధేయతను బట్టి దేశం పూర్తిగా నాశనం అయిపోయింది. పూర్తిగా దేశము పతనమైపోయింది. కానీ దేవుడు మొదటిగా దేశాన్ని బాగు చేయట్లేదు, ప్రజలను బాగు చేస్తున్నాడు. ఆమేన్. ప్రజలు బాగోతే అప్పుడు దేశం కూడా బాగవుతుంది. ప్రజలు మారితే భూమి కూడా మారుతుంది. ప్రజలు రక్షించబడితే దేశము కూడా క్షేమముతో ఉంటుంది. హల్లెలూయా. మనము మార్చబడకుండా మన ప్రాంతం మార్చబడదు. మనము రక్షించబడకుండా మన సొంత వారు రక్షించబడరు. మనము మారు మనసు పొందుకోకుండా మన ఇరుగు పొరుగు వారు మారు మనసు పొందుకోలేరు. ముందుగా మనం మార్చబడాలి. అటు తర్వాత మన రాష్ట్రం, మన చుట్టూ మన బంధువులు, మన రక్త సంబంధులు, మన చుట్టుపక్కల వారు రక్షించబడాలి. ముందుగా మనము దేవుని కొరకు మన జీవితాన్ని సమర్పించుకోవాలి. ఈ పరిశుద్ధ పునరుత్థాన దినమందు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాటలు విన్న వాక్యము మనం చాలా శ్రద్ధగా దేవుని వాక్యానికి లోబడి దేవుని వాక్యాన్ని అంగీకరించి తిరిగి మనము ప్రభు వైపు తిప్పబడితే దేవుడు నిన్ను ఇష్టురాలుగా, ఆయన నీలో ఆనందించేవాడిగా, నీ యందు సంతోషించేవాడిగా, నిన్ను బట్టి నీ దేశాన్ని బాగు చేసేవాడిగా, నిన్ను బట్టి నీ దేశాన్ని పవిత్రపరిచేవాడిగా, నిన్ను బట్టి నీ దేశాన్ని సస్యశ్యామలంగా చేసేవాడిగా దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మానవులైన మనము తిరిగి దేవుని వైపు తిరుగుదాం. దేవుని ద్వారా ఆ గొప్ప ప్రేమను, ఆ గొప్ప ఏమంటారు ఆప్యాయతను దేవుని ద్వారా పొందుకొని దేవుని ద్వారా దీవించబడదాం. దేవుని మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరూ Heavenly Light Ministries Narapally ప్రాంతంలో ప్రతి ఆదివారము ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఆరాధన జరుగుతుంది. వీలైన వారందరూ సంఘానికి వచ్చి సంఘంలో ప్రభువుతో సహవాసం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడు మా ప్రభువు మా రక్షకుడైన యేసు పరిశుద్ధ నామములో నీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి, నీ జీవమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, ఇక మీదట నువ్వు విడవబడిన దానవన్నావు ప్రభా, ఇక మీదట నీ దేశము పాడైపోదన్నావు. ఎందుకంటే ప్రభా హెప్సిబా అని నన్ను పిలిచి ఉన్నావు, బ్యూలా అని ప్రభా తండ్రి పేరు పెట్టి ఉన్నావు ప్రభా. తండ్రి నీ ప్రేమకు, నీ అపారమైన నీ ప్రేమకు ప్రభా వెలకట్టలేము. ఆ ప్రేమతోనే ప్రభా తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే హత్తుకొని కౌగిలించుకొని ముద్దాడి తిరిగి నీ కుమారుడుగా ప్రభా అతన్ని స్వీకరించి ఉన్నావు, అలానే ఈ లోకంలో ఉన్న మమ్ములను కూడా ప్రభా అదే ప్రేమతో పిలుస్తూ ఉన్నావు. అదే ప్రభా నీకు వందనాలు తండ్రి. అపారమైన నీ ప్రేమతో మమ్మల్ని హత్తుకుంటూ కౌగిలించుకుంటూ ముద్దాడుతూ ఉన్నావు. ఇక మీదట ప్రభా మేము కూడా నీలో ఆనందించేవారిగా, మేము కూడా నీలో సంతోషించేవారిగా మాకు సహాయం చేయండి. ఈ పరిశుద్ధ పునరుత్థాన దినమందు తండ్రి ఇంకా ప్రభా మా జీవితాలు సమర్పించుకోకపోతే నీకు సమర్పించుకొని ఈ వాక్యం ద్వారా మమ్మల్ని మేము ప్రభా తండ్రి సమర్పించుకొని విధేయత చూపించి నీ ప్రేమను అనుభవించే కృపను మా అందరికీ దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాన్ని ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.